హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనమైతే ఎంబ్రాయిడరీ డిజైన్స్ చేస్తాము, చిన్న చిన్న వ్లాగ్స్ కూడా చేస్తుంటాము. ఎవరికైనా ఈ వర్కులు నచ్చితే కొరియర్ కావాలంటే మెసేజ్ చేయండి, నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, కన్ఫామ్గా రిప్లై ఇస్తాను. ఇవి బూటీస్ చూడండి. ఈ బూటీస్ అయితే ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదా, ప్లెయిన్ శారీస్కి వేసుకోవచ్చు. ఇదైతే మాత్రం వేసింది లంగా జాకెట్కి వేసిన. జాకెట్కి వేరే నిన్న ఒకటి వీడియో పెట్టిన, అందులో ఉంది జాకెట్ది. ఇది లంగాకి. ఇదైతే ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి మీరు డైరెక్ట్ చూస్తే మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఇట్లా ఫోన్లో సరిగా అర్థం కావట్లేదు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగా అర్థమవుతుంది మీకు. చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఫినిషింగ్ మాత్రం అసలుకి చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ఇది ఒకటి లంగాకి అండి వర్క్ వేసేది మాత్రం అయితే నేను ఒక లంగాకి వేస్తున్నా. నేను ఒకటి ప్లెయిన్ చీరకి వర్క్ వేసుకున్నా, అంటే అది ఓన్లీ కట్ వర్క్ చివర మాత్రమే, బ్లాకు రెడ్ అనుకుంటా. బ్లాకు రెడ్ శారీకి అయితే ఒకటి వర్క్ వేసుకున్నాను. అది చాలా మంచిగా అనిపించింది, చాలా మందికి నచ్చింది కూడా ఆ వర్క్ అయితే. ఆ శారీ కలర్ కాంబినేషన్ కానీ దానికి నేను మొన్న సంక్రాంతికి కట్టుకున్న చీర అయితే చాలా బాగుంది అది. ఇదైతే మాత్రం ఒక లంగా జాకెట్కి మాత్రమే వేస్తున్నాను. ఇంకొకటి ఇట్లాగానే ఒకటి ప్లెయిన్ శారీ తీసుకొని చివరిన ఈ లంగాకి కూడా ఇది తర్వాత చెప్తా. ప్లెయిన్ శారీ తీసుకొని కింద కట్ వర్క్ వేసుకొని మధ్యలో ఇవి ఫ్లవర్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది అసలుకి. ప్లెయిన్ శారీకి కింద కట్ వర్క్ వేసుకొని ఈ ఫ్లవర్స్ వేసినా బాగుంటుంది. ఈ లంగాకి కూడా కింద ఆమె కట్ వర్క్ లాగానే ఏదో వేరే డిజైన్ వేసుకుంటా అని చెప్పింది. కట్ వర్క్ నార్మల్గా కట్ వర్క్ ఇచ్చుకొని పెట్టుకుంటా అని చెప్పింది. ఇది దాని మీద జాకెట్ అయితే ఇది. ఈ లంగాకి ఆ జాకెట్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదే వర్క్ ప్లెయిన్ శారీ మీద వేసుకుంటే కింద కట్ వర్క్ ఇచ్చుకొని సూపర్గా ఉంటుంది. ఒకటి ట్రై చేద్దాం, చేసి మీకు చూపిస్తాను. ఒకటి ప్యాచ్ వర్క్ డిజైన్ వేసేది ఉంది బ్లౌజు, అది వెయ్యాలి. అది కొత్త డిజైన్ ఇప్పుడు. ఇంకొకటి ఈరోజు ఆరెంజ్ కలర్లో ఇది బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ మీద ఈరోజైతే ఒక వర్క్ పెట్టాలి. పెట్టి ఆమె అర్జెంట్ కావాలనింది, ఇవ్వాలి. ఇది నైటు 10 అయిపోయింది, ఇది కంప్లీట్ అయ్యేసరికి 10 అయిపోయింది.
ఇది కంప్లీట్ అయ్యేసరికి నాకు 2.5 డేస్ పట్టింది. అవి బూటీస్ కూడా ఒకటి వేద్దాం అనుకున్నా, ఇంకొకటి అయింది ఈ వర్క్ వేసేటప్పుడు కూడా. ఇవి కింద లైన్ మాత్రం ఒకసారి వేసేసిన, కింద లైన్ ఒకటి వేసేసి అయ్యో గ్యాప్ ఉంటుందేమో అని చెప్పేసి మళ్ళీ పైన ఆ ఫ్లవర్ కూడా మళ్ళీ పైనది కూడా ఒకటి ఎక్స్ట్రా వేసేసిన. ఇది ఇంకా అమౌంట్ గురించి ఆలోచించు. ఈ లంగాకి కూడా కింద కట్ వర్క్ ఇచ్చేసుకొని వర్క్లోనే, కాకపోతే కొంచెం అమౌంట్ ఎక్కువైపోతుంది, కానీ అది కూడా బాగుంటుంది. నేనేమని చెప్పానంటే ఈమెకి, ఇది గాగ్రా టైపు కుట్టుకుంటే లంగా బాగుంటుంది కదా అని చెప్పేసిన. లేదు మా పాప చిన్న పాప, నేను ఇట్లా ఫ్లవర్సే వేసుకుంటా, కింద ఏమన్నా కట్ వర్క్ ఇచ్చేసుకుంటా అని చెప్పింది. కాబట్టి నేను ఇంక ఇట్లా వేసి ఇచ్చేసిన ఆమెకి. మా పాపకు ఒకటి కుట్టాలి.